Vaga-kärä, um, meillä guna-kärä, leikka കേറക്കട്ടാ ഏനേൻ ഹോംവർക്ക് കൊട്ടിത് നീ എന്ത കൊട്ടിദ്രപ്പായോ কেছংপামাই হযেন্টে থাকে দেযেন্লটেন্ডে কেটিটিরাকে এমাইন্টামেযে. মিসে অরাই ভাণখা মাডতাকে পাজাকে য়ারে তেযে. �

んんね、おたまりがんつかった。 ఒబ్బర్మేలొద్రే ఆకబెడ్రీ నీ ఎల్లికి హోగిద్ర అంటే నాకు ಗೊತ್ತైతి నీవా బాయ్ బిట్రా నీకు కమ్మీ ఏట్ బిల్తావో illa నానగ్లే హెయిర నీకు జాస్టీ ఏట్ బిల్తావో ಹೇతిరో illa ఇగా అయ్యో మిస్ నా సుల్లే హెయంగిలా నా నవ్వతిద్రో కరేనా మాటార్తిని మిస్ ఇవ్విబ్రూ ఎల్లి హోగిద్ర అంటే నాకు ಗೊತ್ತైతి మిస్ నా నోడిని ఇవ్విబ్రూ అల్లె కొలి దండి కొలి ఇటలా మిస్ అల్లె గజ్జి కాకిడ్కొంరాకి హోగిద్రీ మిస్ ఇవ్ర్ షాలి బిట ఆ ఆ గజ్జి దారదలా మిస్ అవన్ గజ్జి కాకిడ్కొంద ఆట ఆడకి హోగిద్రీ మిస్